Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్ర పరంగా రాహుకేతువుల సంచారానికి విశేషమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. ఎందుకంటే రాహుకేతువులను సర్పగ్రహాలు, ఛాయాగ్రహాలు అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగినట్లయితే ఆ మార్పు అనేది జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి మీద లేదా నామరాశి మీద ఊహించని విధంగా అనూహ్యమైనటువంటి మార్పులను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పుకి జ్యోతిష శాస్త్రంలో చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. 2023 సంవత్సరం అక్టోబర్ 30వ తేదీ రాహుకేతువులలో రాహువు మేషరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు తులారాశిలో నుంచి కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా రాహువు మేషరాశిలో నుంచి మీనరాశిలోకి, కేతువు తులారాశిలో నుంచి కన్యారాశిలోకి ప్రవేశించిన తర్వాత రాహువు మీనంలో, కేతువు కన్యలో ఎప్పటి వరకు ఉంటారంటే 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ వరకు ఉంటారు. అంటే దాదాపుగా 18 నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది మీ జన్మరాశి మీద లేదా మీ నామరాశి మీద ప్రత్యేకమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది. ఎప్పుడైనా సరే జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 3, 6, 10, 11 రాశులలో రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగినట్లయితే ఆ సంచారం అనేది విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అఖండ రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి మీ జన్మరాశి నుంచి లేదా మీ నామరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 3వ రాశిలో కానీ, 6వ రాశిలో కానీ, 10వ రాశిలో కానీ, 11వ రాశిలో కానీ రాహువు కానీ కేతువు కానీ ఉన్నట్లయితే ఆ సంచారం మీకు తిరుగులేని విధంగా అద్భుతమైన విజయాలను కలిగింపజేస్తుంది. అలాగే జ్యోతిష శాస్త్రంలో మూర్తిత్వానికి ప్రత్యేకమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. ఒక గ్రహం అనేటటువంటిది 4 మూర్తులలో ఏదో ఒక మూర్తిగా ఉంటుంది. మొదటిది సువర్ణమూర్తి, రెండవది రజతమూర్తి, మూడవది తామ్రమూర్తి, నాలుగోది లోహమూర్తి. కేవలం సంచారం మాత్రమే కాకుండా ఆ గ్రహం అనేది ఏ మూర్తిగా వచ్చిందో కూడా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు 1, 6, 11 రాశులలో గ్రహ సంచారం ఉన్నట్లయితే దాన్ని సువర్ణమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు.
ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు 2, 5, 9 రాసుల్లో గ్రహ సంచారం జరిగితే దాన్ని రజతమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు 3, 7, 10 రాసుల్లో గ్రహ సంచారంలో మార్పు జరిగితే దాన్ని తామ్రమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు 4, 8, 12 రాసుల్లో గ్రహ సంచారం జరిగితే దాన్ని లోహమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. జ్యోతిష శాస్త్ర పరంగా ఒక గ్రహము సువర్ణమూర్తిగా ఉన్న, రజతమూర్తిగా ఉన్న అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. లోహమూర్తిగా లేదా తామ్రమూర్తిగా ఉన్నట్లయితే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులను కలిగింపజేస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి గ్రహ సంచారంలో మార్పుతో పాటుగా ఆ గ్రహము ఏ మూర్తిగా వచ్చిందో చూసుకోవాలి. ఒకవేళ గ్రహ సంచారం మనకు అద్భుతంగా ఉండి మూర్తిత్వము తామ్రమూర్తి లేదా లోహమూర్తిగా ఉంటే మనకు ఫలితం అనేది ఒక మాదిరి ఫలితాలే వస్తాయి. అలాగే గ్రహ సంచారంలో మార్పు అనేది మనకి ఇబ్బందిగా ఉన్నప్పటికీ అది సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ ఉన్నట్లయితే ఆ ఇబ్బందులు చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి కేవలం మీ రాశికి రాహుకేతువుల మార్పు యోగించట్లేదని ఎవరూ బాధపడద్దు. కొన్ని రాశుల వాళ్ళకి రాహుకేతువులు యోగిస్తారు, కొన్ని రాశుల వాళ్ళకి రాహుకేతువులు యోగించరు. అయినప్పటికీ ఆయా రాశుల వాళ్ళు దిగులు పడాల్సిన అవసరమేం లేదు. ఎందుకంటే మీకు సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ గ్రహం వచ్చిందేమో చూసుకోండి. అప్పుడు రాహుకేతువుల సంచారంలో మార్పు యోగించకపోయినా ఆ మూర్తిత్వం వల్ల మీకు పెద్దగా ఇబ్బందులు రావని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. రాహుకేతువుల సంచారంలో మార్పు 18 నెలల పాటు kumbha rashi వాళ్ళ మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో, రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల kumbha rashi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాహువు kumbha rashi వాళ్ళకి రెండో సంచారం చేస్తున్నాడు, అంటే నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. అయితే రెండో సంచారం అంటే గ్రహం మూర్తిత్వం రజత మూర్తిత్వం. రజత మూర్తిత్వం అంటే పాజిటివ్ రిజల్ట్. ఒక నెగిటివ్ ఉంది, ఒక పాజిటివ్ ఉంది. సహజంగా అందరూ కూడా kumbha rashi వాళ్ళు రాహువు మాకు యోగించట్లేదు అనుకుంటారు. రాహువు యోగించకపోయినా రజతమూర్తిగా వచ్చాడు కాబట్టి ఇబ్బందులైతే కలిగించడు. అయితే అప్పుడప్పుడు మాత్రం ఈ రెండో సంచారం వల్ల దుష్టులతో అకారణ కలహం ఏర్పడుతుంది. కాబట్టి దుష్టులకు దూరంగా ఉండే ప్రయత్నం kumbha rashi వాళ్ళు చేయాలి. ప్రమాదాలు కొద్దిగా ఎదురవుతూ ఉంటాయి, ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. వస్తు నష్టం అనేది జరుగుతుంది, విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. విలువైన వస్తువుల భద్రత పట్ల జాగ్రత్తగా ఉండాలి.
తేజో క్షీణత కలుగుతుంది. అంటే మీకు శరీరంలో ఫేస్లో గ్లో అనేది కొంచెం తగ్గుతుంది. రాహు రెండో సంచారం వల్ల ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. అయితే రజతమూర్తిగా వచ్చాడు కాబట్టి ఈ ఇబ్బందులు పెద్దగా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. అప్పుడప్పుడు మాత్రమే ఈ ఇబ్బందులు కనిపిస్తూ ఉంటే, అసలు అప్పుడప్పుడు కూడా ఇబ్బందులు రాకుండా ఉండాలంటే రాహుకి అధిష్టాన దేవత అయినటువంటి దుర్గాదేవికి 4 ఆదివారాలు కుంకుమార్చన చేయించుకోండి. ఆ కుంకుమ బొట్టు మీరు ప్రతిరోజు ధరించండి. అప్పుడు రాహు రెండో సంచారం వల్ల వచ్చే ఇబ్బందుల్ని అధిగమించవచ్చు. అలాగే వీలైతే ఆదివారం పూట సాయంత్రం 4:30 నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో రాహుకాలంలో దుర్గా ఆలయంలో నిమ్మదొప్పల్లో దీపాలు వెలిగించండి. దుర్గా, కాళీ, చండీ ఇలా ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయంలో నిమ్మదొప్పల్లో దీపాలు వెలిగించండి. లేదా మీ ఇంటి ఆవరణలో తులసికోట దగ్గర రాహుకాలంలో ఆదివారం పూట నిమ్మదొప్పల్లో దీపాలు వెలిగించండి. దుర్గాదేవి చిత్రపటం అక్కడ తులసికోట దగ్గర పెట్టుకొని నిమ్మదొప్పల్లో దీపాలు వెలిగించండి. రాహు ద్వితీయ సంచారం వల్ల వచ్చే ఈ చిన్న చిన్న ఇబ్బందులు తగ్గిపోతాయి. అలాగే శివారాధన చేసే వాళ్ళు ఎవరైనా సరే, శివ పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే శివుడికి తేనెతో చెరకు రసంతో అభిషేకం చేసుకుంటూ ఉండండి. అది కూడా ఆదివారం రోజు దేవాలయంలో శివలింగానికి కానీ ఇంట్లో శివలింగానికి కానీ తేనెతో చెరకు రసంతో అభిషేకం చేసుకుంటే రాహువు రెండో సంచారం వల్ల వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ తగ్గిపోతాయి. అలాగే ఆదివారం వీలైనప్పుడు ఆవుకి ఉడకబెట్టిన ముల్లంగి దుంపలు తినిపిస్తూ ఉండండి, రాహు ప్రభావం తగ్గిపోతుంది. అలాగే ప్రతిరోజు దుమ్ దుర్గాయై నమః అనే మంత్రం 21 సార్లు చదువుకోండి. అలాగే దుర్గా అష్టోత్తరము ఆదివారం పూట చదువుకోండి. రాహు ఇచ్చే చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. రాహువు రెండో సంచారం చేస్తూ యోగించట్లేదని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రజతమూర్తిగా వచ్చాడు కాబట్టి kumbha rashi వాళ్ళని రాహువు పెద్దగా ఇబ్బంది పెట్టడు. అలాగే కేతువు సంచారాన్ని పరిశీలిస్తే కేతువు 8వ సంచారం చేస్తున్నాడు, అంటే నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. 8వ సంచారం అంటే లోహమూర్తిగా వచ్చాడు, అది కూడా నెగిటివ్. అంటే కేతువు మాత్రం డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. ఈ కేతువు ఇచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వల్ల వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కింద పడి దెబ్బలు తగిలే అవకాశం ఉంది. ఎప్పుడు వెల్లుల్లిపాయ దగ్గర పెట్టుకునే ప్రయాణం చేయాలి. ప్రయాణం చేసే ముందు ఇష్టదైవాన్ని స్మరించుకొని ప్రయాణం చేయాలి. ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకుని ప్రయాణం చేయాలి. ముఖ్యమైన ప్రయాణాలు, లాంగ్ జర్నీస్, తీర్థయాత్రలు ఇలాంటివి చేసేటప్పుడు మాత్రం ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ నీళ్లు నెత్తి మీద చల్లుకొని ఆ కొబ్బరికాయ ముక్కలు చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెట్టి ప్రయాణం చేసుకోండి. అప్పుడు ప్రయాణాల్లో ఎలాంటి ప్రమాదాలు రావు. అలాగే ఈ కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వల్ల అకారణ ద్వేషాలు వస్తూ ఉంటాయి. వాటిని అదుపులో ఉంచుకోవాలి.
తప్పు లేకుండా అప్పుడప్పుడు మీ మీద నిందలు పడే సూచనలు కూడా ఉన్నాయి. నేర ఆరోపణలు, నిందలు, నిష్ఠూరాలు ఇలాంటివి కొద్దిగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అకారణ అవమానాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అయినప్పటికీ దిగులు చెందాల్సిన అవసరం లేదు. కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ మొత్తం తొలగిపోవాలంటే kumbha rashi వాళ్ళు 7 మంగళవారాలు గణపతి ఆలయంలో గణపతికి గరిక ఎర్ర పుష్పాలతో పూజ చేయించుకోండి. అలాగే మంగళవారం పూట వీలైనప్పుడు గణపతికి అభిషేకం చేయించుకోండి. దేవాలయంలో గణపతి విగ్రహానికి అభిషేకం చేయించుకున్న, 7 మంగళవారాలు గణపతికి గరిక ఎర్ర పుష్పాలతో పూజ చేయించుకున్న కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ అన్ని తగ్గిపోతాయి. కేతువుకు అధిపతి మహాగణపతి. అందువల్ల రోజు కూడా గణపతికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని స్నానం చేశాక 21 సార్లు చదువుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం గూం హేరంబాయ నమః. ఇది మంత్రం. చాలా శక్తివంతమైనటువంటి హేరంబ గణపతి మంత్రం. ఓం గూం హేరంబాయ నమః. ఈ మంత్రం చదువుకోవటం, ప్రతిరోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి సంకటనాశిక గణేష స్తోత్రాన్ని చదవటం లేదా వినటం చేయండి. కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ అన్నీ తొలగిపోతాయి. కేతువు వల్ల ఎలాంటి ఆకస్మిక సమస్యలు రాకుండా మంగళవారం పూట కుక్కలకు ఏదైనా ఆహారం వేస్తూ ఉండండి. అలాగే వీలైతే మంగళవారం నానబెట్టిన ఉలవలు గోమాతకు ఆహారంగా తినిపించండి. పూజ చేసుకునేటప్పుడు దర్భచాప మీద కూర్చొని పూజ చేసుకోండి. దర్భచాప మీద కూర్చొని మీరు మంత్రజపం చేసుకున్నా, పూజ చేసుకున్నా, భగవన్నామం చెప్పుకున్నా దాని ప్రభావం వల్ల కూడా కేతువు ఇచ్చేటటువంటి డబల్ నెగిటివ్ రిజల్ట్స్ తగ్గిపోతాయి. అయితే దర్భచాప మగవాళ్ళు మాత్రమే ఉపయోగించాలి, ఆడవాళ్ళు ఉపయోగించకూడదు. ఆడవాళ్ళు దర్భచాప పరిహారం తప్ప వేరే పరిహారాలు చేసుకోవచ్చు. ఈ పరిహారాలు చేసుకుంటే, గణపతిని పూజించుకుంటే, గణపతి ఆలయ దర్శనం చేస్తే కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ అన్నీ kumbha rashi వాళ్ళకి తగ్గిపోతాయి. రాహు గురించి మాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రజతమూర్తిగా వచ్చాడు కాబట్టి పెద్ద ఇబ్బందులు ఏవి ఇవ్వడు. గణపతిని పూజించుకోండి, కేతు వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులను అధిగమించండి. సకల శుభాలను kumbha rashi వాళ్ళు రాహుకేతు సంచారంలో మార్పు వల్ల అందిపుచ్చుకోండి. వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకుని అనుకూల ఫలితాలు పెంపొందింపజేసుకోండి. జ్యోతిష శాస్త్ర పరంగా దాదాపుగా 18 నెలల పాటు, అంటే 2023 అక్టోబర్ నెల 30వ తేదీ నుంచి 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ వరకు ఈ రాహుకేతువుల వల్ల మీ రాశికి వచ్చేటటువంటి ఫలితాలు కేవలం 50% మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలి. దానికి కారణం ఏంటంటే జ్యోతిష శాస్త్రంలో గ్రహచారము, గోచారము అని రెండు రకాలు ఉంటాయి.
గ్రహచారము అంటే ఏంటంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్ని జన్మ కుండలి అనే పేరుతో పిలుస్తారు. ఈ జన్మ కుండలిలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహము దశ, అంతర్దశ మీకు జరుగుతూ ఉంటాయి. దాన్ని గ్రహచారం అంటారు. మీ వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో దశ అంతర్దశను బట్టి 50% ఫలితం ఉంటుంది. దీన్ని గ్రహచారం అంటారు. గోచారం అంటే ఏంటంటే మీ జన్మరాశిని బట్టి గ్రహాలు మారుతున్నప్పుడు మీకు వచ్చేటటువంటి ఫలితాలు, దీన్ని గోచారం అంటారు. ఇది 50% పనిచేస్తుంది. ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల దాదాపుగా 18 నెలల పాటు మీకు కలిగే ఫలితాన్ని గోచార ఫలితం అంటారు. ఈ గోచార ఫలితం మీకు వ్యతిరేకంగా ఉన్నా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ జన్మ కుండలి, మీ జాతక చక్రం బాగుంటే, అందులో గ్రహాలు బాగుంటే, అందులో దశ అంతర్దశలు బాగుంటే ఈ గోచారము రాహుకేతువుల సంచారం మీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఒకవేళ రాహుకేతువుల మార్పు మీకు అనుకూలంగా ఉంటే మీ వ్యక్తిగత జాతకం బలానికి ఇది తోడై మీకు ఇంకా అద్భుతమైనటువంటి విజయాలు కలుగుతాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ఇబ్బందులుంటే ఆ ఇబ్బందులు కూడా మీ మీద ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాహుకేతు సంచారంలో మార్పు చూసుకునేటప్పుడు కేవలం గ్రహం సంచారం మాత్రమే కాకుండా అది ఏ మూర్తిత్వంతో వచ్చిందో కూడా చూసుకోండి. ఒకవేళ మీకు గ్రహ సంచారం యోగించిందనుకోండి, మూర్తిత్వం సరిగా లేకపోయినా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు గ్రహ సంచారం రాహువు కానీ కేతువు కానీ యోగించట్లేదనుకోండి, మీకు మూర్తిత్వం యోగిస్తోందేమో చూసుకోండి. గ్రహం సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ వచ్చిందేమో చూసుకోండి. అలా వచ్చినప్పుడు సంచారం యోగించకపోయినా ఇబ్బంది ఉండదు. ఒకవేళ గ్రహం సంచారము యోగించట్లేదు, మూర్తిత్వము యోగించట్లేదు అనుకున్నప్పుడు మీ వ్యక్తిగత జాతకం పరిశీలింపజేసుకోండి. జ్యోతిష్కుల దగ్గర మీ వ్యక్తిగత జాతకం పరిశీలింపజేసుకొని అందులో దశ బాగున్నట్లయితే మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి కేవలము రాహుకేతువుల మార్పు అనేటటువంటిది గోచార ఫలితం మాత్రమే. కాబట్టి గోచార ఫలితాన్ని చూసుకొని ఎవరూ భయపడద్దు, ఇది కొంతవరకు మాత్రమే పనిచేస్తుంది అన్న విషయాన్ని తెలుసుకుంటూ ఈ గోచార మార్పు వల్ల రాహుకేతువులను ప్రసన్నం చేసుకోవటానికి ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోండి. పరిహారాలు పాటిస్తే ఆ గ్రహాల అధిష్టాన దేవతల అనుగ్రహం వల్ల మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. పట్టిందల్లా బంగారంలా అద్భుతమైన కార్యసిద్ధిని పొందవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.